ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమ జేఏసీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ తెలంగాణ ఉద్యమ జేఏసీ నాయకులు వీళ్ళు మన వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి అన్నగారు ఉన్నారు. మరి ఈ అన్నగారు మరి తెలంగాణ ఉద్యమంలో వీళ్ళు కీలకంగా పనిచేశారు. ఇప్పుడు నవీన్ యాదవ్ గారికి మద్దతుగా తెలపడానికి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. సో చూద్దాం ఏ విధంగా వాళ్ళకు ప్రచారంలో ఎలాంటి ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది, ప్రజలు ఏమనుకుంటున్నారని వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, ఎలా ఉంది?
నమస్తే బ్రదర్.
మీరు తెలంగాణ ఉద్యమ జేఏసీ నాయకులుగా మీరు ఉన్నారు. సో ఈ ఉద్యమ నాయకులుగా ఉండి అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీకి మరి మీరు ఎందుకు మద్దతు తెలపాలనుకుంటున్నారు?
మేము ఉద్యమ జేఏసీలో ఉండేసి తెలంగాణ ఉద్యమకారులుగా అధికార పార్టీకి ఎందుకు జే తెలపాలనుకుంటున్నామంటే, తొమ్మిదిన్నర సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ పరిపాలన చేసింది. ఏ రోజన్నా ఉద్యమకారులను పట్టించుకున్నాడా? ఉద్యమకారులు ఎంతోమందిని బయటికి నెట్టేసిన పరిస్థితి అక్కడ. కాంగ్రెస్ పార్టీ మేము అడగకముందే ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో, అమరవీరుల కుటుంబాలు ఎవరు ఉన్నారో, మరి దగాపడ్డ కళాకారులు ఎవరు ఉన్నారో వాళ్ళకి రెండు వందల యాభై గజాల జాగా పెన్షన్ ఇచ్చి కాపాడుకుంటామని చెప్పేసి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దానికి సంబంధించి మేము ఫస్ట్ పోయిన ఎన్నికలో కూడా కాంగ్రెస్ పార్టీకి మేము మద్దతు చేయడం జరిగింది. మరి కొంచెం ఈ రెండు సంవత్సరాలలో మాకు ఇస్తానన్న దానికి కొంచెం వ్యాప జాబితా జరిగినప్పుడు మేము కూడా అడిగినాం. అడిగితే అనుకోని కారణాలలో ఉప ఎన్నిక రావడం జరిగింది. ఉప ఎన్నిక వచ్చిన తర్వాత స్థానిక ఎన్నికల లోపల ఇస్తామని చెప్పేసి మా joint action committee chairperson Pappula Ramareddy గారితో, చిన్నారెడ్డి గారు, పెద్దలు మల్లురవి గారు, గద్దర్ కూతురు వెన్నెల గారు, వీళ్ళందరూ పిలిచి మాట్లాడడంతో మళ్ళీ ఉప ఎన్నిక ప్రచారానికి మేము రావడం జరిగింది.
అంటే ఎలా ఉంది ఇప్పుడు మీరు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఇప్పుడు నవీన్ యాదవ్ గారికి మద్దతుగా మీరు ప్రచారం కూడా చేస్తున్నారు. ఈ ప్రచారం చేస్తున్నారు కాబట్టి ప్రచారంలో ప్రజల నుండి మీకు ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది? నవీన్ యాదవ్ గారి పట్ల ప్రజలు ఏమనుకుంటున్నారు?
సో నవీన్ యాదవ్ అనే వ్యక్తి ఇక్కడ తెలంగాణలో పుట్టినటువంటి వ్యక్తి, ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా మంచి ఆదరణ ఉన్నది. కొంతమంది ఏదేదో మాట్లాడుతున్నారు, ఆ మాటలను ఎవరు ప్రజలు పట్టించుకునే పరిస్థితిలో లేరు. ఎందుకంటే పిచ్చోని చేతిలో రాయున్నట్టు ఇప్పుడు ఏదో ఒక సామెత ఉంటుంది, ఎరికుక్క ఎరికుక్క ఎట్లా మురుగుతుందో ఇట్లా మురుగుతున్నారు ఇలా తెలంగాణ ద్రోహులు మురుగుతున్నారు. ఇలా తెలంగాణ వాదులు ఏం చేయాలో దానికి చేస్తారు.
అంటే మీకు తెలంగాణ ఉద్యమకారులకు మీకు అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలు గవర్నమెంట్గా ఉంది. అక్కడ మీకు ఆ పది సంవత్సరాల గవర్నమెంట్ మీ తెలంగాణ జేఏసీ నాయకులకు అక్కడ బీఆర్ఎస్ పార్టీ అప్పుడు బీఆర్ఎస్ పార్టీ మీకు ఎలాంటి ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదా?
మాకు ఇచ్చింది ఏముంది, చేస్తానన్నది ఏముంది? తెలంగాణ వచ్చింది, తెలంగాణ వచ్చినాక ఉద్యమకారులను వదిలిపెట్టింది ఆయనే కదా. తెలంగాణ ఉద్యమకారులను గద్దరు నేను అటు రోడ్డు మీద నిలబెట్టిన దొంగ కదా వాడు. తెలంగాణ ఉద్యమకారులు ఉసురు పోసుకున్నాడు కదా. పన్నెండు వందల ముప్పై రెండు మంది అమరులు అయినరు, ఎంతమందికి ఇచ్చినావు? దొంగలను ఎవరైతే ఇలా మాట్లాడుతున్నారు, ఇక్కడ వచ్చి మాట్లాడుతున్నారు కదా, ఇదే గంగుల కమలాకర్ వరంగల్ జిల్లాలో తుపాకీ పట్టుకొని తిరిగిన ఉద్యమకారుల కాలు సంత బిడ్డ ఇక్కడ తెలంగాణ జెండా పెడతాడు. అలాంటి వాడిని క్యాబినెట్లో మంత్రి అయ్యిండు. ఉండాలి చెప్పుకోవడానికి సిగ్గుచేటు.
సో మొత్తానికి ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో మీరు క్రియాశీలకంగా పనిచేశారు. సో ఇక్కడ మీరు నవీన్ యాదవ్ గారికి మీరు ప్రచారం చేయడానికి వచ్చారు. సో ఇక్కడ నవీన్ యాదవ్ గారి పట్ల ప్రజలు సంతృప్తిగా ఉన్నారని మీరు అంటున్నారు. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో నవీన్ యాదవ్ గారు వాళ్ళ ఫ్యామిలీ రౌడీ షీట్ అనే ఒక బ్యాక్గ్రౌండ్గా సృష్టిస్తున్నారు. అది నిజమే అంటారా? అంటే ఇది ప్రభ ప్రజలు ఏమనుకుంటారు దీని గురించి?
అయితే ఇక్కడ మీరు కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏముందన్నదంటే, ఒక బలహీన వర్గాల మీద బలవంతుడు దాడి చేసినప్పుడు ఎవరో ఒకరు సపోర్ట్ చేస్తారు. సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి శ్రీశైలం యాదవ్ గారు. అయితే తను చేసింది బలహీన వర్గాల కోసం, పేద ప్రజల కోసం చేసినప్పుడు తను రౌడీ షీటర్ అనడం ఎట్లా? వాళ్ళకి తెలవాలి వాళ్ళు ఎవరు, ఆ మాట్లాడేది వాళ్ళు ఎవరంటే ఫోన్ ట్రాఫింగ్లో బ్రోకర్లు. ఈ ప్రాంతం కాని వాళ్ళు ఎవరండి? ఈ ప్రాంతం ఎవరిది? మాగంటి గోపినాథ్ ఎవరు? తెలంగాణ బిడ్డనా? ఎట్లా ఇచ్చారు మీరు టికెట్? కేవలం తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు తెలంగాణ వాదం బయట బీఆర్ఎస్ పార్టీ పెట్టుకున్నప్పుడు బ్రోకర్ల పార్టీ అది. ఆంధ్ర అసలు ఎవరికి ఇచ్చారు? మాగంటి గోపినాథ్ ఎవరు? ఇక్కడ వారసుడా? తెలంగాణ బిడ్డల్లో నువ్వు తరిమి కొట్టాలని చూసినా ఆంధ్ర పెత్తందారులకే గల మళ్ళీ మీరు టికెట్ బీఫామ్లు ఇచ్చి అంటే పోయినోని కూడా తీసుకొచ్చి మా మీద నేను నెడతావు. ఇలా ఎంత నీచంగా అంటే కొండా లక్ష్మణ బాబూజీ గారు, ప్రొఫెసర్ కేశవరావు జాదవ్ చచ్చిపోతే అధికార లాంఛనాలతోటి చేయలేదు. ఎవరు? కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఇదే నందమూరి హరికృష్ణ చచ్చిపోతే అధికార లాంఛనాలతో చేసిండు. అంటే ఆంధ్ర వాళ్ళకు సపోర్ట్ చేసేటువంటి దొంగ కల్వకుంట్ల చంద్రశేఖరరావు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు పని అయిపోయింది. ఇప్పుడు కేటీఆర్ అన్ని డ్రామాలు ఆడుతున్నాడు. ఏంటంటే ఎక్కడ ఏదో ఓడలేక ఓ రెండు సిగ్గునాదాకైనా మాట్లాడతాడు. ఓ ఐదు వేల కొంత తక్కువ ఉన్నా తీసుకోవద్దంట. అంటే ఓట్లు ఇచ్చే కొనుక్కున్నాడు కదా, నోట్లు ఇచ్చే ఓటు కొనుక్కున్నాడు కదా. కేవలం ఒక ఎంతోమంది ఉద్యమకారులను మోసం చేసి వాళ్ళ కుటుంబం దండుకున్న కాడికి చాలు, వాళ్ళని ఎవరు నమ్మరు. ఏంటంటే చచ్చిపోయేటోని కలెక్కువ అన్నట్టు ఏదో ఆర్భాటం చేస్తున్నారు. చేయనియండి. తెలంగాణ ఉద్యమకారులు ఖచ్చితంగా వాళ్ళ అనే మాటలను తిప్పికొడతాం. ఖచ్చితంగా నవీన్ యాదవ్ గెలుపు కోసం కృషి చేస్తాం.
అంటే ఇప్పుడు నవీన్ యాదవ్ గారి గెలుపు కోసం మీరు మీరు ఇక్కడ ప్రచారం చేస్తుంటున్నారు, కష్టపడుతున్నారని మీరు అంటున్నారు. అంటే ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్, ప్రస్తుత కాంగ్రెస్ గవర్నమెంట్ మీ తెలంగాణ ఉద్యమ జేఏసీ నాయకులకు, ఉద్యమకారులకు అప్పుడు చేయనటువంటి గవర్నమెంట్ ఏవైతే ఉన్నదో మీకు ఇప్పుడే న్యాయం చేస్తుందని మీరు అనుకుంటున్నారా?
మాతోటి కొంతమంది పెద్దలు పిలిచి మా జాయింట్ యాక్షన్ కమిటీ చైర్మన్ తోటి మాట్లాడడం జరిగింది. చిన్నారెడ్డి గారు కానీ, మల్లారావు గారు కానీ, ఇప్పుడే చెప్పిన వెన్నెల గారు గారి తోటి కానీ కొంతమంది మాట్లాడడం జరిగింది. వచ్చి రెండు సంవత్సరాలు అయింది కదా, కొంచెం టైం ఇవ్వండి, స్థానిక ఎన్నికల లోపల చేస్తామని చెప్పిండ్రు. ఖచ్చితంగా మాకు మేము అడగక ముందే వాళ్ళు వాళ్ళు పెట్టిండ్రు కదా, ఇస్తామని చెప్పారు కదా. ఆ మాత్రం విశ్వాస వాళ్ళ మీద నమ్మకం లేకపోతే ఈ రెండున్నర సంవత్సరాలు చేయి చేయి అంటే కూడా జరగదు. కొంచెం టైం ఇవ్వమన్నారు, ఒక సిక్స్ మంత్ ఆ లోపల వాళ్ళు చేస్తారన్న నమ్మకంతో మేము ముందడుగేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా వాళ్ళు ఇవ్వకపోతే కూడా మేము స్థానిక ఎన్నికల వరకు మాట్లాడతాం. ప్రతి దేనికైనా ఆరంభం ఉంటుంది, ముగింపు ఉంటుంది. వాళ్ళందరూ నమ్మకం ఉన్నది, విశ్వాసం ఉన్నది. ఎందుకంటే ఇవాళ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక ఇల్లు గురించి గ్రామాలలో ఒక ఇల్లు ఇచ్చిన పాపన పోలేదు. ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఇల్లు ఒక్కొక్క ఊరికి ఇరవై పదో వచ్చినాయి. మరి అలాంటప్పుడు మాకు కూడా ఒక గూడు ఏర్పడుతుందన్న నమ్మకం ఉంటుంది కదా. ఖచ్చితంగా మేము దాని మీద స్టాండ్ అయి ఉన్నాం.